తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Karnataka బళ్ళారిలో ఉద్రిక్త రాజకీయాలు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డికి చెందినటువంటి ఖరీదైన భవనం మంటల్లో అగ్నికి ఆహుతి అయిపోయింది. ఇది పక్కా ప్రణాళిక ప్రకారం జరిగిందా, లేకపోతే ప్రమాదంలో భాగంగా జరిగిందా, కుట్ర కోణం ఏమైనా ఉందా అనే విచారణలో ఇప్పుడు పోలీసులు పడ్డారు. కరెక్ట్గా దీనికి కొద్ది రోజుల క్రితమే గాలి జనార్దన్ రెడ్డి అనుచరుల మీద తుపాకీ మోతలు కూడా వినిపించాయి. త్రుటిలో ఆయన బుల్లెట్ల నుంచి తప్పించుకున్నాడు. ఇప్పుడు దీని వెనకాల ఎవరున్నారు? కర్ణాటకలో అతిపెద్ద చర్చ జరుగుతోంది. ఒకప్పుడు గనుల గర్జనతో చుట్టూ మైనింగ్తో కనిపించినటువంటి బళ్ళారిలో ఇప్పుడు అసలు ఏం జరుగుతోంది? ఒక పక్కన తుపాకుల మోతలు, మరో పక్క అగ్ని ప్రమాదాలు, లేకుంటే దీని వెనకాల ఎవరున్నారు? ఇవి ఇక్కడితోనే ఆగుతున్నాయా, లేకపోతే ముందు ముందు మరిన్ని పరిణామాలు లేకపోతే ప్రమాదాలు చోటు చేసుకోబోతున్నాయా? నిజంగా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది, నిర్ధారణతో బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో రాజకీయ కుట్రలు కూడా కనిపిస్తున్నాయా, లేకపోతే ఫ్యాక్షన్ రాజకీయాలు ఏమైనా మళ్ళీ మొదలయ్యాయా అనేటువంటి చర్చ కూడా ఉంది. అసలు బళ్ళారిలో అర్ధరాత్రి ఏం జరిగింది? బళ్ళారిలోని సిరివార గ్రామం వద్ద గాలి జనార్దన్ రెడ్డికి చెందిన సుమారు మూడు కోట్ల విలువైన మోడల్ హౌస్ ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తన కేఆర్పిపి పార్టీ ప్రచారం కోసం విదేశీ అతిథులు బస కోసం వస్తే వారందులో ఉండడానికి దీన్ని ఎంతో విలాసవంతంగా నిర్మించారు. అయితే శుక్రవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ఈ భవనానికి నిప్పు పెట్టారు. చూస్తుండగానే మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడి అందులో ఉన్నటువంటి ఖరీదైనటువంటి ఫర్నిచర్తో పాటుగా ఇంటీరియర్ డిజైన్ అంతా కాలి బూడిదైపోయింది. ఈ ఘటనపై గాలి జనార్దన్ రెడ్డి సోదరుడు మాజీ ఎమ్మెల్యే గాలి సోమశేఖర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇది ముమ్మాటికి రాజకీయ కక్షేనని ఆయన ఆరోపిస్తున్నాడు. స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి అనుచరులే ఈ ఘాతుకానికి పాల్పడి ఉంటారని ఆయన నేరుగా విమర్శలు గుప్పిస్తున్నారు. జనవరి ఒకటిన జరిగిన గొడవల్లోనే మా ఆస్తులను తగలబెడతామని వాళ్ళు బెదిరించారు. ఇప్పుడు అదే చేసి చూపించారు. బళ్ళారిలో రౌడీ రాజకీయం నడుస్తోంది అంటూ గాలి జనార్దన్ రెడ్డి సోదరుడు సోమశేఖర్ రెడ్డి మండిపడ్డారు. విషయం తెలిసిన వెంటనే పోలీసులు క్లూస్ టీంతో పాటుగా ఫోరెన్సిక్ నిపుణులతో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నారు. భవనం సమీపంలో ఉన్నటువంటి కొన్ని రహస్యంగా ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాల్లో శుక్రవారం అర్ధరాత్రి సమయంలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా అక్కడే తిరుగుతున్నటువంటి దృశ్యాలని పోలీసులు గుర్తించారు. వారు బైక్ పై వచ్చి అక్కడి నుంచి వెళ్ళినట్టుగా కూడా ఐడెంటిఫై చేశారు. ఫోరెన్సిక్ నిపుణులు ఘటనా స్థలంలో పరిశీలించగా భవనం వెనక వైపు కిటికీల వద్ద Petrol వాసన వచ్చినట్టుగా ఆనవాళ్లున్నాయి. అక్కడ కాల్చిన గుర్తులు ఉన్నట్లుగా గుర్తించారు పోలీసులు. దీంతో ఇది షార్ట్ సర్క్యూట్ మాత్రం కాదు, అంటే ఇది ప్రమాదం, అది అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదం కాదని పక్కాగా ఎవరో నిప్పు పెట్టే ఉంటారు అనేటువంటి అంచనాలకి పోలీసులు ప్రాథమిక అంచనాకి నిర్ధారణకి వచ్చారు. గాలి సోమశేఖర్ రెడ్డి ఆరోపణల నేపథ్యంలో స్థానిక కాంగ్రెస్ కార్యకర్తలుగా అనుమానిస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకొని రహస్య ప్రాంతంలో విచారణ కూడా జరుపుతున్నారు. జనవరి ఒకటవ తేదీన జరిగిన గొడవల్లో వీరు చురుగ్గా పాల్గొన్నట్టుగా పోలీసుల వద్ద రికార్డులు కూడా దొరికాయి. ఈ ఘటనతో గాలి సోదరుల అనుచరులు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతోందో అన్న ఉద్దేశంతో బళ్ళారి వ్యాప్తంగా అదనపు పోలీసు బలగాలని మోహరించారు. gali janardhan reddy కూడా ఈ ఘటనపై స్పందించారు. మా ఆస్తులను కాల్చవచ్చు, కానీ మా ఆశయాలను కాదు అంటూ gali janardhan reddy సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నిజంగా బళ్ళారి రాజకీయాలు మళ్లీ ఫ్యాక్షన్ తరహాలోకి మారుతున్నాయా అనే భయం అక్కడున్నటువంటి స్థానికుల్లో నెలకొంది. నిందితులను త్వరలోనే మీడియా ముందుకు ప్రవేశపెడతామని జిల్లా ఎస్పీ అయితే అనౌన్స్ చేశారు. తాజాగా gali janardhan reddy బళ్ళారి చేరుకున్నారు, మీడియా ముందుకొచ్చారు. ప్రెస్ మీట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు కర్ణాటక అంతటా హాట్ టాపిక్ అయ్యాయి. నేను బళ్ళారిలో లేని సమయం చూసి నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక నా ఇంటిని కాల్చారు, అది పిరికి పంద చర్య, దమ్ముంటే నేరుగా వచ్చి పోరాడాలి కానీ ఇలా ఆస్తులను ధ్వంసం చేయడం ఏంటి అంటూ gali janardhan reddy ప్రశ్నిస్తున్నారు. ప్రత్యర్థి వర్గంపై నేరుగా విమర్శలు చేశారు. మీరెన్ని ఇళ్లు కాల్చినా నేను ప్రజల గుండెల్లో నిర్మించుకున్న ఇంటిని మాత్రం కాల్చలేరు, కూల్చలేరు. రెండు వేల ఇరవై ఆరులో బళ్ళారి ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారు అని జనార్దన్ రెడ్డి సవాల్ విసిరారు. మంటలు పెట్టిన దుండగులు ఎవరో పోలీసులకు తెలుసు, వారికి నేను ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాను. నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి, లేకపోతే మా పార్టీ శ్రేణులతో కలిసి బళ్ళారి బంద్ నిర్వహిస్తాము అంటూ gali janardhan reddy హెచ్చరించారు. తన అనుచరులు ఎవరూ తొందరపడి చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దు, శాంతిని కాపాడాలి అని ఆయన కోరారు. దీంతో పాటుగా gali janardhan reddy రాకతో బళ్ళారిలో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. ఆయన ఇంటి వద్ద వందలాది మంది అభిమానులు, కార్యకర్తలు చేరుకోవడంతో పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించే ఆలోచనలో ఉన్నారు. మరోవైపు ఎమ్మెల్యే భరత్ రెడ్డి వర్గం కూడా ఈ ఆరోపణలను తిప్పికొట్టేందుకు సిద్ధమవుతోంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.